ఏటో చెప్పేసి ఎలా తెలుస్తుంది వాళ్ళకి.
ఏంటి
మసాలా
గిన్నెలు ఉన్నాయి అక్క.
అవి
పెద్దగా కలుపు.
లవంగాలు అన్నీ మాడిపోయినాయి.
ఏడు మారలేదు, పచ్చిమిరపకాయలు ఏడు మారలేదు.
లవంగాలు
ఆనియన్
ఆనియన్స్ వేసేసాం,
పచ్చిమిరపకాయలు వేసి
పచ్చిమిర్చి వేసాము.
గట్టిగానే
నూనె ఎంతైనా పోసేస్తాం.
చికెన్ తేలేదంట ఇంకా.
తీసుకుంది అమ్మ టీ వచ్చేసింది.
వా, టీలు వచ్చేసాయి. టీలు టీలు టీలు
మీరు ఏ పని చేసినా చేయకపోయినా
బాగా పనిచేసి అలసిపోయారని టీలు తెచ్చాను.
తీసుకోమే.
ఇప్పుడు చేసుకుంటే మళ్ళీ రెండో టీ అందిపోతావు. లేకమ్మ స్పెషాలిటీ.
అటు తిప్పితే తగ్గుతుంది, ఇటు తిప్పితే ఎక్కుతుంది.
సంతుడు చూడు, అబ్బా
ఆ చికెన్ ఏపుల్లో కొద్దిగా వెయ్యి.
బుక్స్ బుక్స్ ఎక్కడ తెచ్చుకోమను, హోంవర్క్ రాసుకుంటా.
వేసి మొత్తం వేసి
మొత్తం మీరు కొంచెం ఉంచాలి కూరలో.
పెరుగు వేసేసాం,
సాల్ట్
వెయ్యి.
వేసింది వేసింది తీసేసాం.
పచ్చిమిర్చి దగ్గర ఒకటి
రెండు ప్యాకెట్లు ఏమో సాల్ట్.
మన దరిద్రం బాగా తగులుతుంది.
ఈ అమ్మ చూడండి ఫ్రెండ్స్, స్పేర్లో టీ కూడా పెట్టు స్పేర్లో టీ కూడా పెట్టుకున్నారు.
రాలేదండి.
కారం తీసేసాం.
ఫోటో భయపెడతాను దీన్ని వేసినప్పుడు బావాలి.
డైనింగ్ అయిపోయా
ఇంకా డ్యా ఇంకా డ్యాన్స్లోనే ఇద్దరు ఈరోజు వేస్తారా డ్యాన్స్?
మరి.
మనకి వినాయక చవితి లేకం డ్యాన్సే మనకి ఆధారమే. మర్చి మర్చిపోయా ఫ్రెండ్స్, ఇగో ఈమె మంచి డాన్సర్ కూడా, మంచి డాన్సర్ కూడా ఈమె. దీనికి ఈమెకి ఫ్యామిలీ ఆ బిల్డప్ కోసం కడుతుంది, ఏమంటారు అది సార్.
చూడండి ఫ్రెండ్స్.
బిర్యానీ అది తిరగదిప్పక్క ఆ ప్యాకెట్. అమ్మాయి ఇగో నీళ్ళు ఇందులో ఉన్నాయి, ఇంకా పాలు చల్లగా ఉన్నాయి చూడు. ఇవి లాస్ట్లో అయ్యో
వేడిగా ఉన్నాయా? వేడిగా ఉన్నాయా? అవును కదా.
అది కొద్దిగా వాటర్ వేసి
వేడిగా ఉన్నాయి, ఏమలే.
వేసి తప్పేమినా వేడిగా ఉన్నాయి కదా.
మొత్తం రెస్టారెంట్ వాసన వస్తుందా? ఏం కలిపామా
మేము వేద్దాం చెయ్య
నీకు అలా?
నాకు కావాలి. ఇంకేట
ఇక టమాటా ముక్కలు ఉడకదు.
ఉంది ఇక్కడ అడుగుతుడా
వేసేదంత ఇంకా గంట అది అవుద్ది దాన్ని కలిపేసి వేసినప్పటికి.
చికెన్ బాగుంది.
అదే ఒక తెచ్చుకొని కడిగేసి ఉప్పు కారం అన్నీ కలిపేసి పెట్టాలి. అది
అవి అలా పాలేస్తుంది పెద్ద తిని చూడు
ఇది చికెన్
మేగడే
మేగడదే తీసేళ్ళ పక్కన ఇంద్రేసి ఇంద్రేసి
తీసేసి ముంచుదాం అందులో.
ఇందులో వేస్తే బాగుంటుంది.
ఏం కాదులే, అవే బాబు.
పెరిగేసిల్లే అమ్మ తెలీదా?
కలిగారా
నీళ్ళు గంట చేయమది ఎంతగానో.
మా ప్లేట్ తయ్యమా, మా ప్లేట్ తయ్యమా.
మొత్తం వేసారా పాలు?
ఇదేనా
అది ఆపడాడు
ఈ మొక్క సరిపోదు, పెద్ద మొక్క పెద్ద మొక్కల్లా ఉన్నాయి అంటాను.
నాలుగు కేజీలు ఇది పెద్ద మొక్కలే.
నాకు
ఎవరికి
అది గ్యా అందులో చెయ్యట్టింది, నువ్వే చూడు. కొద్ది మంట తిప్పిరాదు.
ఇదే ఉంది, వేసేస్తా.
పిన్ని మంట అంట, పిన్ని మంట.
అక్క డబరే
ఏందది?
కారం
రెండు టేబుల్ స్పూన్ల కారం సరిపోదు, ఇంకొద్దిగా వేసుకోవాలి.
వేసాక రెండు
కొంచెం అయితే సారిపోతే అప్పుడు నీళ్ళు వేద్దాము.
ఆ నీళ్ళు పాలు దాంట్లో వేసి పాలు దాబరు
నీళ్ళు వేసేద్దునా?
జ్యోతి ఇంకో ప్యాకెట్ ఉంది కదా,
ఇంకేంటి
మా నువ్వు ఫోన్ దగ్గర చూసుకోమా.
కొద్ది మంట.
ఎట్టు కొద్దిగా ఉప్పు ఉప్పు అసలు ఉప్పు చాలు.
దోసెడు ఉప్పు
జీడిపప్పులు వేసేలా?
ఏ
పెద్దమ్మ.
ఏంటంటే
అక్క బింది నీ బియ్యం వేసి నీళ్ళు ఎలా పోస్తావు?
వెయ్యాలా వద్దా?
ముందు బియ్యం వేస్తావా?
మళ్ళీ వద్దుమా?
మళ్ళీ ఒక ఐదు నిమిషాలు
నాకు కొంచెం అయితే నీళ్ళు వేసి ఒప్పేసి పోయి
వేస్తావు. అది మాడు
అమ్మా అసలు వీడియో
అవే కళ్ళు మండిపోతుంది.
చూడండి ఈ బాబు బర్త్డే అని చెప్తా.
యాభై బర్త్డేనా?
ఫస్ట్ చాలు కదా
నువ్వు స్నానం చేసుకోవచ్చు రావచ్చు ఫ్రెష్.
చూడండి, అప్పుడే స్నానం ఉంది కొంచెం చెప్తాను కారణం ఎప్పుడైనా
టమాటాలు
కూర కావాలి కదా.
మళ్ళీ చేస్తారు పులగూర అని మనకి.
లెగ్ పీస్ ఉందా?
నాలుగు ఉన్నాయి, నాలుగు తీసి
మాంసం దిట్టం కనబడతారు ముక్కల్లాగా. ఆకు
తర్వాత చాలా అదే మొక్క మళ్ళీ
మగ్గని ఎలాగా
నూనె ఎక్కువ వేస్తారు.
నూనె చాలా
అదే ఎందుకు
అన్నీ అది వేస్తారు.
ఫ్రైయా కర్రీయా?
కూర వండుకుంటే ఇది కావాలి.
ఫ్రై అంటే
అక్కడే ఉన్నాయి కారం ఉప్పు అన్నీ ఇటు వెనక.
నీళ్ళు బాగా వడబెట్టివా?
అది అడుగు అంటే మంట ఏం తగ్గింది వాళ్ళేమో
మంట తగ్గించండి చూడండి. నేను పంపుతాను కూడా వెయ్యండి.
ఒక పక్కన బిర్యానీ అయితే రెడీ అవుతుంది, ఇంకో ఇంకో సైడ్ మా పిన్ని అయితే చికెన్ ఫ్రైకి చికెన్ అయితే మ్యారినేట్ చేస్తుంది.
అత్తమ్మది.
ఇక్కడ చూడండి ఎలా మ్యారినేట్ చేస్తుందో.
పసుపు
కారం
ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తా చూడండి, సపరేట్గా చెప్పలేదు నేను.
పసుపు పసుపు కనబడు.
పసుపు అన్నం పసుపు తేరా అని
ఏం వేశారు ఇందులోన?
కారము సాల్ట్.
చాలా కలిపి
సాల్ట్ ఏంది? ఉప్పు అనాలి, కారం అనకూడదు, అప్పుడు చిల్లీ పౌడర్ అనాలి.
చూడైతే ఎక్కువ అయిపోద్ది.
ఇప్పుడు ఇదైనా ఇంగ్లీష్ అంటే అదైనా తెలుగు.
చాలా ఎక్కువ అయిపోద్ది, వాసన వచ్చేది.
పసుపు వేసాం ఇప్పుడే,
మసాలా కారం కారం
పసుపు అక్క.
కాకి కూడా వచ్చింది ఇప్పుడే.
అది ఏ ఊర్లో అంట కాకి ఎప్పుడు అరుస్తా ఉన్నాను చిత్రాంగ కాడ అరుస్తుంది.
కొట్టాను బా.
ఆ కాకి కంట పట్టేసి కట్టానంట. అప్పుడంట కాకులు అడుగు వేయడానికి సందు లేక అన్ని కాకులు వచ్చాయండి ఒక కాకి కోసం.
ఇంకొద్ది కారం వేద్దాం. కారం నేను పసుపుదేమో అక్క, పసుపు ఉంది అనుకున్నాను.
ఓకే ఇదేటి
పసుపు కాదు, ఇంకేంటి మసాలా మసాలా
ఐదు చెంచాలు వేసాను.
కొద్దిగా నూనె కూడా వేసి
నిమ్మకాయ కూడా.
నిమ్మకాయలు లేవు కదా.
తేవాలా?
ఇదిగో అత్తమా, అది కూడా వేస్తా.
ఇదిగో ఇందులో ఉన్నాయి, ఇందులో నిమ్మకాయలు ఉన్నాయా?
అదే నా తెలియదు, ఏతి కలుపుతాను.
వేసి ఇంకొద్ది ఉంటుందా?
వేసి అండి.
అది అంత అంత వేతమా?
ఉండు ఉండు.
అంత వేయాలి కొంచెం.
ఇందులో వేసి, ఇందులో వేసి.
చూడు చూడు చూడు,
కాకి కాకి భయపడిపోతాను. ఇరువురులో కాకి ఉంది.
పిన్ని బాబాయ్ పిన్ని.
సరిపోతుందా? చాలే. వేసి కొరవదు పూర్తి మంట తగ్గి.
వేసారా?
మంట ఆపాను, మంట తగ్గిపోవడం ఏంటి? ఉన్నది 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 ఉన్నది.
మసాలా పొడి,
ఇది పొడి తెచ్చారా?
చికెన్ మసాలా.
తేదన్నా పట్ట మగ్గ చెక్కలు. నువ్వు అందులో వేసాను వా, ఇప్పుడు అడ అడగమను కానీ లవంగి చెక్క ఉన్నాయి ఇంట్లో. ఇదిగో అవి ఇవన్నీ. అంటే అందులో వేసిందట రావణ బాబు, అందులో ఉంచమా అంటే అందులో వేసేసా.
ఏమేశారు ఇప్పుడు?
చాలే, కొబ్బరి ఇందులో వేసి
కొబ్బరి పేస్ట్.
కొబ్బరి పాలు.
కొరవదే ఇందులో.
నీళ్ళే ఎలా ఊరు చెయ్యాలి చేతిలో.
అక్కడికి చిన్న చిన్న రమ్మని.
ఎందుకు చూడరు?
చికెన్ ఏపడక అన్నారు, వద్దా? ఇదే ఇందాక అలాగే అన్నారు.
మా మా
అవును, మా తెలియదు ఫ్రై కూరనే. నాలుగు కేజీలు అందులో వేసి రెండు కేజీలు ఏపడక అనేసి అన్నారు కదా, రవి కూడా అన్నాడు అన్న.
మూడు అది, మూడు అది. ఇది ఇది ఐదా? అది కూడా నాలుగేనా?
సైడ్గా వండడానికి తెచ్చాడట మీ అన్న.
గణేష్ బిర్యానీ గోంగూర ముందు మగ్గ పెట్టాను.
మా అమ్మ అన్నీ చేసింది.
నేను చేస్తాను.
వాళ్ళ అమ్మ అన్ని చేస్తుంది. బియ్యం బాగుంది.
పిన్ని అయిపోయింది ఇది.
వంటలు చేస్తున్నారు కదా ఒక ఇంట్లో. ఇప్పుడు పార్టీ దగ్గరికి వచ్చాము. డెకరేషన్ అయితే చేస్తున్నాడు మా బాబాయ్.
ఆవిడ
చూడండి, ఈ ఈ సెట్ మొత్తం మా బాబాయ్ మీషోలో ఆర్డర్ చేశాడు, వచ్చింది. ఇంకా దాంతో అయితే డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు పూర్తి అయిపోయింది, ఎండింగ్ అయితే వచ్చేసింది. ఇంకా చేస్తూ ఉన్నారు.
అది
కేక్ కటింగ్ అయితే సిక్స్కి పెట్టారు, సిక్స్ టు సెవెన్ మధ్యలో. అందరూ చాలా బిజీగా ఉన్నారు ఈరోజు ఒక్కొక్కరు.
బాబాయ్ ఒకసారి చూడు బాబాయ్, నవ్వు, ఒక నవ్వు నవ్వుతాయి కదా బాబాయ్, నువ్వు కూడా.
జనాలు ఎంతమందికి ఎంత లెక్కే తప్పు తెలుస్తుంది అంత.
రేయ్.
నువ్వు ఇక్కడ తినకు, వాడు అడిగాడు అనుకో, వాడికి ఇవ్వకూడదు కదా, బయటికి వెళ్ళు. రేయ్
ఏం ఫ్యాన్ అయిపోతా
బాయ్ చెప్పు,
బాయ్ చెప్పు అన్నయ్యకి.
బాయ్.
నేను ఫస్ట్ అదే అన్నాను, మెత్తటివి అయితే
మేమే
ఫ్రై
పెద్ద మీద ఇంకేమైనా వేసారా ఇప్పుడు చెప్పు.
నేను వేయాలి.
ఏంది
హాయ్.
పెద్దమ్మా నువ్వు కూడా వంట మాస్టర్లు అందరు ఇక్కడే ఉన్నారు. పెద్దమ్మా అది
చికెన్ ఎగుతా ఉంది.
చికెన్ ఏగుతూ ఉంది. చికెన్ బిర్యానీకి మసాలా అవన్నీ రెడీ అయింది.
చికెన్ జాయింట్ బిర్యానీ, దమ్ బిర్యానీ,
చికెను చికెన్ దమ్ బిర్యానీ వచ్చేట్టు రెడీ. ఇందా తీసేస్తున్నా
కొత్త రైస్ ట్రై చేస్తున్నాము ఈరోజు.
కొత్త రైస్
ఓ రెండు చూపించు.
బియ్యం
ఏటది కావాల మరీ పలాస లోటలు ఉండదు.
వాటర్ కాదు,
నా కోసం దొంగతనం చేసిన జీడిపప్పు.
అందుకే ఏదైనా ఒక కిలో ఎక్స్ట్రా తెచ్చుకోమనేది. అందుకే సంవత్సరం ఏదో నాకు ఒక కిలో ఎక్స్ట్రా తెచ్చుకోమంటారు.
ప్రేమ బాగా చూడదని.
పాయసం కూడా రెడీ అయిపోయింది.
వేడి వేడి కొబ్బరి పాయసం
కొద్దిగా పలచగా చేశారు, ఎందుకంటే ఆ టైంకి ఇంకా చిక్కగా అయిపోయిద్దని.
నీళ్ళు పోసాం, ఇప్పుడే కలుపుతూ ఉన్నారనమాట.
ఇప్పుడైతే పలచగా ఉంది. ఇంకా బిర్యానీలో అయితే వాటర్ కూడా వేశారు. ఇంకా బిర్యానీ కూడా ఒక థర్టీ మినిట్స్ అయితే అయిపోయిద్ది.
ఉప్పు సరిపోదు, ఇప్పుడే యాడ్ చేస్తున్నాం. అవును వేయలే,
చూద్దాం ఎలా చేస్తారో.
సరిపడే ఉప్పు వేసుకోవాలి.
దాని దాని అందరూ మిక్సీ గిన్నె ఒక గిన్నె చాలు.
బాబాయ్ మనం వెళ్ళాలి కదా.
తీయడాక అడుగురా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేపడానికి ఇద్దరు మనుషులు కూర్చున్నారు. ఒకరు వేయడానికి, ఒకరు కలపడానికి, ఒకరు తీయడానికి అనమాట. వేపే మనిషి, కలిపే మనిషి, తీసే మనిషి. ఇప్పుడు మా ఇద్దరం, మా అక్క నేను తినే మనుషులు అనమాట.
డ్రెస్సులు ఎలా ఉన్నాయో చూడు
ఎప్పుడే ముందు చెప్పుకోవాలి. అలా బాక్స్ మాత్రం లాగంది.
పూర్ణేంద్ర పడిపోగలవురా.
అంత జూమ్ చేస్తే చూస్తే బాగుంటుంది.
జూమ్ చేయాలంతే కదా.
ఒకటే వేస్తాను రా.
ముందు లెగ్ పీస్ మొక్క నాకుంది పిన్ని, నాకు అదే నా కోసం ఉంచింది పిన్ని.
ఒకరిద్దరు కాదు, నోరు మూసుకొని.
నా కోసం వేసినాడు కావాలంటే
ఆ ఏట వాళ్ళ ఇంటికి వెళ్ళు, ఏపి చేతది ఉంది.
పిన్ని, అది నా కోసమే కదా వేసావు.
అది పైన తేలింది.
నేను ఏడితే అలాగే వస్తుంది.
అది తీసేసింది.
తీయలేదా మళ్ళీ కలిపానే.
ఆ పైన కనిపించింది, అది వేయమన్నా మా అమ్మకి.
పైకి లే, రెండో తీసి.
వచ్చింది.
అది రంగు కట్టేట ఎగిపోతే ఎర్ర వస్తేరా.
అవి ఎర్రగా వస్తాయి కదా, వేసిన తర్వాత కాసేపు కలపకూడదు. వేసి చూడు తల నిండా అది అంటుకుంటు.
చాలు ఉండు మేము.
తోడు ఉంది మే బోల్డ్.
ఆ.
చూశారు కదా వంటలు అయితే ఎలా చేశారో. నెక్స్ట్ వీడియోలో అయితే మా తమ్ముడు బర్త్డే కేక్ కటింగ్ కానీ సెలబ్రేషన్స్ కానీ ఎలా జరిగాయో చూపిస్తాను. ఆ వీడియో కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అయితే.